గతంలో ఎలక్షన్స్ 2024 ఎలక్షన్స్‌కి ముందు పిఠాపురం, పిఠాపురం, పిఠాపురం అని అస్సలు మారుమోగిపోయింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేయడము, అసలు హైప్ క్రియేట్ అయింది. తర్వాత వంగా గీత గారు నిలబడడము, ఈసారి టఫ్ అండ్ టఫ్‌గా నడిచిద్ది. ఖచ్చితంగా వంగా గీత గారే గెలుస్తారనే విధంగా ఏదైతే జనసేన పార్టీ వాళ్ళకి గాని నమ్మకం ఏర్పడిపోయింది. ఎలా అయినా ఈసారి పవన్ కళ్యాణ్ గారు గెలవాలి అనే విధంగా కసరత్తు మొదలుపెట్టారో, ఆ మొదలుపెట్టినప్పుడు ప్రచారానికి అసలు సినీ ఇండస్ట్రీ అంతా మొత్తం కదిలొచ్చిందని చెప్పుకోవచ్చు పిఠాపురానికి. అసలు జబర్దస్త్ టీము మొత్తము, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం మొత్తము పిఠాపురంలో దిగి అంత సినీ ఏదైతే జబర్దస్త్ ఆర్టిస్టులు, చిన్న ఆర్టిస్టులు, పెద్ద ఆర్టిస్టులు మొత్తం వచ్చి పవన్ కళ్యాణ్ గారికి ప్రసారం చేసింది. మామూలుగా కాదు అసలు. ఆ జబర్దస్త్ టీం మొత్తం ప్రసారంలో దిగిపోయింది. కుటుంబం దిగిపోయింది. కొంతమంది కళాకారులు, ప్రైవేట్ కళాకారులు వచ్చి ప్రసారానికి దిగారు. మొత్తం అసలు పిఠాపురాన్ని మొత్తం కబ్జా చేశారని చెప్పుకోవాలి ఒక్క విషయంలో చెప్పాలంటే. ఆ స్థాయిలో ఆ కళాకారులందరూ వచ్చి పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడి ప్రచారం చేసి మొత్తానికైతే గెలిచారు. పవన్ కళ్యాణ్ గారు గెలిపించారు. అయిపోయింది. డిప్యూటీ సీఎంగానే అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. మొత్తం ఓకే, మంచిది. కానీ ఇప్పుడు పిఠాపురం, అదే పిఠాపురం గ్రామం, పిఠాపురం చుట్టుపక్కల ఏరియా, పిఠాపురం ప్రజలు ఇప్పుడు ఇబ్బంది పడుతుంటే, వరదలు వచ్చి పాపం మునిగిపోయి అల్లాడిపోతుంటే, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడి గెలిపించుకున్నారో, ఆ గెలిపించుకున్న వాళ్ళు కనీసం కొంతమంది అంటే కొంతమంది వచ్చి వాళ్ళని ఆదుకున్నోళ్ళు లేరు. కనీసం పిఠాపురం వచ్చినోళ్ళు లేరు. చూడండి మరి ఎంత దారుణమో. ఇక్కడ నియోజకవర్గంగా వంగా గీత గారు అండగా నిలబడి వాళ్ళకు బాధక సాధకాలు చూస్తున్నారు. కానీ గతంలో ఎవరైతే ప్రసారాలు చేసి, ఎవరైతే ఆరంభాలు చేసి వెళ్ళిపోయారో ఇప్పుడు కంటికి కనిపించల. బాధల్లో ఉంటే ఇప్పుడు కంటికి కనిపించలే. ఎంత దారుణమో చూడండి ఒకసారి. గతంలో జబర్దస్త్ ఆర్టిస్ట్ హైపర్ ఆది అసలు మామూలు డైలాగులు కాదు, హైలైట్ డైలాగులు వదిలారు. కానీ కనీసం వచ్చి వరద బాధితులు గతంలో ఎట్టయితే విజయవాడ వరద బాధితులను ఆదుకున్నది లేదు. కనీసం ఏదైతే ప్రసారం చేసిన ఆ పిఠాపురం ప్రసారం చేసిన ఊర్లోకి వచ్చి కనీసం బాధితులకు అండగా నిలబడాలని పోయి కనీసం దరిదాపుల్లో కానీ రాకపోవడం ఎంత దారుణమో చూడండి.
పిఠాపురం గెలుపుకున్న తర్వాత పిఠాపురాన్ని ప్రపంచ పటంలో పెడతాము, పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తాము, హాస్పిటల్ కట్టిస్తాము, స్కూళ్ళు కట్టిస్తాము, కాలేజీలు కట్టిస్తాము. కానీ ఈరోజు వరద బాధితులకి వరదల్లో అల్లాడిపోతుంటే ఆ వరద బాధితులకు అండగా ఉండేవాళ్ళు లేకపోవడం ఎంత దారుణంగా ఉంది చూడు. ఇప్పుడు ఏకంగా ఏదైతే ఓడిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వరద బాధితులకు అండగా ఉన్నారే తప్ప, గతంలో ఎవరైతే ప్రచారానికి దిగి ఆ ప్రచారంలో ఉండి చెప్పి మాయ మాటలు చెప్పిన వాళ్ళు ఈరోజు అండగా నిలబడ్డోళ్ళు లేరంటే కనపడండి. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారే జనాలకు అండగా నిలబడతారని.